హాయ్ అండి, ఈరోజు మీకోసం కథ. మరి కథలోకి వెళ్తే, అమ్మా అమ్మా ఏంటమ్మా దీర్ఘాలోచనలో ఉండిపోయావు? నాని షణ్ముఖ, ఏం లేదురా, నీ గురించే నా దిగులు. నా గురించా? అదేమిటమ్మా, నాకేమైంది? అలా కాదురా, అన్నయ్య అన్ని బాధలు మర్చిపోయి నాన్నగారిని ఎదిరించి మరీ తనకిష్టమైన అమ్మాయిని చేసుకుని మనకు దూరంగా వెళ్ళిపోయాడు. పోనీలే అమ్మా, ఈ కాలం అంతే కదా, అన్నయ్య బాగుంటే చాలు. నేను కూడా మిమ్మల్ని వదిలిపెడతానని భయపడుతూ ఎక్కువగా ఆలోచిస్తున్నావా అమ్మా? చీ, అలా కాదురా, నువ్వు వాడిద్దరూ మా ప్రాణమే. నమ్మకం లేక కాదురా నీకొచ్చే అమ్మాయి ఎలా ఉంటుందో అని. నీకు నచ్చిన నువ్వు మెచ్చిన అమ్మాయినే నా అర్ధాంగి, సరేనా? నీ మీద ఒట్టు. కలలోంచి వస్తున్న కన్నీళ్లు ఆపుకున్న ఆగని స్థితిరా షణ్ముఖనాది. అమ్మా అంటూ తనని గట్టిగా పట్టుకుని బుజ్జగించాడు నాని. ఎక్కువగా ఆలోచించకుండా పడుకో అమ్మా అని తన గదిలోకి వెళ్ళిపోతాడు. నాని షణ్ముఖ, స్నేహిత పెళ్ళి, దానికి పెళ్లి పనులు దగ్గరుండి చూసుకుంటానని మాట ఇచ్చావు కదరా, త్వరగా తయారవ్వాలి కదరా. సొంత మామయ్య కూతురు పెళ్లికి మనమే అతిథుల్లాగా వెళ్తున్నామంటే అందులో ఆలస్యం ఒకటి. అయినా మీ మామయ్య ఎప్పుడు అనుకుంటా అప్పుడే క్షణాల్లో హంగు ఆర్భాటాలతో జరుగుతుంది. అందులో ముందు అనుకున్నదే కాబట్టి వాళ్ళ పెళ్లి నిర్ణయాలు క్షణాల్లో జరిగిపోతాయి. మన దాకా వస్తాయా ఏంటి? నిట్టూరుస్తూ. త్వరగా లేరా. పది నిమిషాలమ్మా. మరి నాన్నగారు? మీ నాన్నగారు ఆఫీస్ నుండి అటునుంచి అటే వస్తా అన్నారు. ఓ అరే, అచ్చం హీరోలా తయారయ్యావురా. నా కొడుక్కి నా దిష్టి తగిలేలా ఉంది. ఉండు, ఇప్పుడే వస్తాం. ఎక్కడికమ్మా? అమ్మా ఏంటి ఇదంతా? నీ చాదస్తం కాకపోతే నేనేమైనా చిన్న పిల్ల అన్నా నాకు దిష్టి తీస్తున్నావు. నాని, నువ్వెప్పుడు నాకు చిన్న పిల్లాడివేరా, అందరి కళ్ళు నీపై పడితే అమ్మో మా అమ్మ బంగారం. పొగిడింది చాలేరా, పద, ఇప్పటికే ఆలస్యమైంది. మంగళ వాయిద్యాలు, సన్నాయి మేళాలు అన్నీ భలేగా పాతకాలం తలిపించేలా ఏర్పాటు చేశారు కదమ్మా. అవునరా, ఇప్పుడు ఇదే నడుస్తుంది కదరా. అమ్మ, అక్కడ మన వాళ్ళు ఉన్నట్టు ఉన్నారు, నువ్వు అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళు. మళ్ళీ మామయ్య ఇంకా కోపం చేస్తాడేమో, అసలే ముక్కు మీద కోపం ఆయనకి. అరే అన్నయ్య అంతేలేరా, నువ్వెళ్ళు. మెల్లిమెల్లిగా బంధువులతో పెళ్లి మండపం అంతా నిండసాగింది. పెళ్లి సందడి మొదలైంది. అంతలో ఒక అమ్మాయి గలగల అందర్నీ చిరునవ్వుతో పలకరిస్తూ ఎన్నో ఏళ్ళుగా పరిచయం ఉన్న దానిలా తన మాటలతో సందడి చేస్తుంది.
గులాబీ వర్ణం అరుణవర్ణం కలిసిన చీరలో సాంప్రదాయ దుస్తుల్లో మోడ్రన్ మహాలక్ష్మిలా ఉంది. షణ్ముఖకి ఆ అమ్మాయి మాట తీరు, నడవడిక అంతా చాలా బాగా నచ్చింది. వెంటనే తనెవరని ఆరా తీయటం మొదలుపెట్టాడు. అమ్మా అమ్మా, ఆ అమ్మాయిని చూసావా? చూసాన్రా, మామయ్య భార్య అంటే మీ అత్తయ్య వాళ్ళ తరపు అమ్మాయట. ఎంత లక్షణంగా ఉంది కదరా అని అనగానే షణ్ముఖకి ఆలోచన రెక్కలు తొడిగినట్లయింది. ఆమె వైపే చూడమన్నట్టు కనుపాపలు. ఏ జన్మబంధమిది? నా మనసు తన వైపు లాగుతున్న క్షణమేదో అనుభూతి. మెల్లిమెల్లిగా తన ఆలోచనలతో మనసంతా నిండిపోయి అలా ఊహల్లోకి వెళ్ళిపోయాడు షణ్ముఖ. అంతలో నమస్తే అండి అంటూ తీయని స్వరంతో ఆ అమ్మాయి పలకరింపు. అంతే, క్షణాల్లో కళ్ళు తెరిచాడు. ఆ చెప్పండి అని గొంతులో వణుకుతో కొంచెం అయోమయ స్థితిలో కొంచెం మాట పెగల్లేదు. తన పరిస్థితి అర్థమై సన్నగా నవ్వి, ఏమీ లేదండి, మీ అమ్మగారు అనుకుంటా మిమ్మల్ని పిలుస్తున్నారు, అక్కడ ఉన్నారని చెప్పింది. ఆమెకి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. అమ్మా పిలిచావా? ఏమైంది? నాన్నగారు వస్తా అన్నారు కానీ ముహూర్తం దగ్గర పడింది, ఇంకా రావట్లేదు. ఇంకా మేనత్తగా దానికి నా తరపున ఒక కానుక తీసుకురమ్మని కూడా చెప్పాను. ఆయన కోసమే చూస్తున్నా. నువ్వేం కంగారు పడకు, నాన్నగారికి నేను ఇంతకు ముందే కాల్ చేశాను, ఆఫీస్ నుండి బయలుదేరానన్నాడు. బహుశా నువ్వు చెప్పిన పనిలో ఉన్నట్టున్నాడు. నేను వెళ్తాను సరేనా, నువ్వు జాగ్రత్త అని చెప్పి బయలుదేరాడు. అంతలో ఆ అమ్మాయి హడావిడిగా వచ్చి, మీరు మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా? అవును, జ్యువెలరీ షాప్కి. ఎందుకు? మీకు అభ్యంతరం లేకపోతే నేను వస్తానండి అనగానే షణ్ముఖ లోపల దాగిన సంతోషం పెదవిపై చిరునవ్వులా బయటకు వచ్చేసింది. కొన్ని క్షణాల మౌనం తర్వాత మాటలు కలిశాయి. మీ పేరు అని అడిగింది ఆ అమ్మాయి. షణ్ముఖ అని చెప్పాడు. కృతజ్ఞతలండి, అడగ్గానే అనుమతిచ్చారు. మీరు జ్యువెలరీ షాప్కి వెళ్తున్నారని మీరు మీ అమ్మగారి మాటల్లో అర్థమై మీ వెనకాలే హడావిడిగా వచ్చేశాను. కాసేపట్లో పెళ్లి తంతు మొదలవబోతుంది. స్నేహితులకి చెల్లెలి వరస అన్నారు, మరి మీరిప్పుడు ఇలా అంటూ ప్రశ్న వేసినట్లుగా సైగ చేశాడు. నిజానికి నాలుగు రోజుల ముందే జ్యువెలరీ షాప్లో అక్కడ బావకి రింగ్ ఆర్డర్ చేసి పెట్టాను. కానీ నా ప్రాజెక్ట్ వర్క్ ఎమర్జెన్సీ మూలాన కాలేజ్కి మొన్న ఉదయం వెళ్ళి ఈ రోజు ఉదయం వచ్చానండి. అలా మర్చిపోయాను. అయ్యో అలా జరిగిందా అని నిట్టూర్పుతో అనసాగాడు షణ్ముఖ. చూస్తుండగానే జ్యువెలరీ షాప్ దగ్గరికి వచ్చేశారు. మీకెలా తెలుసు నేను ఆర్డర్ పెట్టింది షాప్లోనే అని అడిగింది ప్రశ్నార్థకంగా షణ్ముఖని చూస్తూ.
మీ ఒక్కరికే సొంతమా ఏంటి షాపు అన్నాడు చమత్కరిస్తూ. ఆ అమ్మాయికి అర్థమై నవ్వింది. ఇద్దరు కలిసి షాపులోకి వెళ్ళారు. షణ్ముఖ వాళ్ళ నాన్నకి కాల్ చేద్దాం అనుకుంటున్నా కానీ ఎదురుగా ఉన్న తనని చూసి నాన్న దగ్గరికి వెళ్ళాడు. ఆ అమ్మాయి తను చేసిన ఆర్డర్ గురించి కౌంటర్ దగ్గరే ఆగిపోయింది. షణ్ముఖ నాన్నతో కలిసి స్నేహిత కోసం అమ్మ తీసుకురమ్మన్న బంగారు గాజులు తీసుకుని బయలుదేరారు ఆ అమ్మాయి దగ్గరికి. నాన్న ఒక్క క్షణం ఇక్కడే ఉండండి, కీచైన్ మర్చిపోయా అని వెళ్ళాడు. వాళ్ళ నాన్నగారు ఆ అమ్మాయి పరిచయాలు చేసుకుని ఎంతో దగ్గర వాళ్ళ కలిసిపోయారు. షణ్ముఖ సరాసరి కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ముగ్గురు వివాహ సమయానికి చేరుకున్నారు. పెళ్లి సందడి, అప్పగింతలు అన్ని సంతోషంతో ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. బంధువులంతా కొందరు కొందరుగా వీడుకోలు చెప్తూ వెళ్ళిపోతున్నారు. షణ్ముఖ అమ్మాయి గురించి వెతకసాగాడు. ఎక్కడా కనిపించలేదు. అయినా మళ్ళీ చివరి ప్రయత్నంగా ఇల్లు మొత్తం వెతికాడు. ఆరు బయట పున్నమి కాంతులు మెరిసే ఆమె వదనం, చందన పరిమళాలు వెదజల్లే ఆమె సోయాగం, తేనె కన్నా తీయనైన ఆమె స్వరం షణ్ముఖను మైమరపించింది. వెంటనే తన మనసులో మాటను చెప్పాలనుకున్నాడు. ఏదో అలికిరిగా అనిపించి వెనక్కి చూసింది. షణ్ముఖ గారు మీరా? ఏమైందండి? ఏమీ లేదండి, మీరు వెళ్ళిపోయారనుకున్నాం. లేదండి, రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ కాలేజీకి వెళ్ళిపోవాలి. పెద్దమ్మ ఉండమంటుంది, తన కోసం ఆగాను. మరి మీ మాట ఏమిటి అని అడిగింది. నాదేముందండి, మా అమ్మ వాళ్ళ అమ్మగారి బుజ్జాయింపులు ఎప్పుడు అయిపోయి బయలుదేరదామంటుందో అప్పుడు. మీకు ఇబ్బంది లేకపోతే మీకో మాట చెప్పాలని వచ్చాను అన్నాడు షణ్ముఖ. పర్లేదు చెప్పండి. మొదటి చూపులోనే నా మనసును మీతో జత కట్టుకున్నాను. మీతో కడదాకా ప్రయాణం మీకు సమ్మతమేనా? మీకు ఇష్టమైతేనే నా మనసు కబురు పంపండి అని తన పూర్తి వివరాలు ఒక పేపర్లో రాసి కవర్లో పెట్టి చేతికిచ్చి వెళ్ళిపోయాడు. సరిగ్గా పద్నాలుగు రోజుల తర్వాత షణ్ముఖకి కొరియర్ వచ్చింది. హాయ్ అండి, నేను నేనేనండి. మీ మనసు కబురు పంపమన్నారు కదా, ఇప్పుడు అర్థమైందనుకుంటా. మీ మొదటి చూపు అన్నారు కదా, కానీ అది మీపై నా తొలి వలపు అంటే నమ్ముతారా? మీ అమ్మగారి పలకరింపు ఆత్మీయంగా అనిపించింది. ఆవిడ మీ గురించి మాట్లాడుతూ ఉంటే మిమ్మల్ని చూడాలనిపించింది. మీకోసం నా కళ్ళు వెతికాయి, అందుకే మీతో వచ్చాను. రింగ్స్ మాట నిజమే, కానీ అసలు నిజం వచ్చింది మీకోసం. ఆ రోజు నా మనసుకు నచ్చిన మీకోసం ఒక లాకెట్ తీసుకున్నాను. అది మీకు పంపిన కొరియర్లో ఉంది. వెంటనే షణ్ముఖ ఆ కవర్ ఓపెన్ చేసి చూశాడు. కవర్లో ఉన్న లాకెట్ని బయటకు తీసి చూసుకొని మనసు నిండా మురిసిపోయాడు.
ఆ రోజు నా దరికి వస్తున్న మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాం. నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. వెంటనే చెప్పేదాన్ని కానీ ఆడపిల్లల్ని కదా, అందుకే ఇప్పుడు ఇలా మీ మనసుకు నా మనసు ఇచ్చే అనుమతి. ఇదంతా చదివిన షణ్ముఖ మనసులో ఆ అమ్మాయి రూపంని తలచుకుంటూ ఉండిపోయాడు. షణ్ముఖ షణ్ముఖ, రెండు గంటల నుండి పిలుస్తున్న పలకవేరా, ఏమైంది? అమ్మ, ఆ రోజు మామయ్య కూతురు పెళ్లిలో ఒక అమ్మాయిని చూపెట్టా కదా. మౌనం. క్షమించమ్మా, నీతో ఒక విషయం దాచిపెట్టాను అని తన ప్రేమ గురించి చెప్పాడు. తన ప్రేమ గురించి విని సంతోషపడింది. కానీ తన పెద్ద కొడుకు గురించి వీడు కూడా అలానే మారిపోతాడేమో అని సందేహం పడింది. మన బంధువుల అమ్మాయే కదా, చూద్దాంరా, కానీ మీ నాన్న ఏమంటారో రా అని ఆలోచనలో పడింది. నాన్నని నువ్వే ఒప్పించాలమ్మా అని బ్రతిమలాడాడు. ఆ అమ్మాయిపై తను పెంచుకున్న ప్రేమను చూసి ఆశ్చర్యపోయింది తల్లి. సాయంకాలం పేపర్ చదువుతున్న భర్త చేతికి టీ అందిస్తూ షణ్ముఖ గురించి చెప్పింది. నాన్న సమాధానం కోసం తన గదిలో కూర్చుని ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాడు షణ్ముఖ. నిశ్శబ్దం రాజ్యమేలుతున్న క్షణాలవి. వేగంగా తిరిగే ఆలోచనలు, తన గుండె చప్పుడు కూడా తనకి సుష్టంగా వినపడుతుంటే నిశ్శబ్దం అలుముకుంది. టీ తాగి కప్పు అమ్మకిచ్చే శబ్దం కొంచెం మారింది. షణ్ముఖలో అలజడి మొదలైంది. అమ్మను తన కోసం పంపడం నచ్చని షణ్ముఖ తనే నాన్న దగ్గరగా వచ్చాడు. ఏంట్రా అమ్మ ఏదో చెప్తుంది? అన్న బాటలో నువ్వు నడుద్దామనుకుంటున్నావు. కొడుకులు ఇద్దరు పెద్దవాళ్ళయ్యారు, ఇక నాకు ఏ భారాన్ని ఉంచరు అని మురిసిపోయిన నాకు మనోభారాన్ని పెంచి వాడలా చేశాడు. నువ్వు ఇలా ఒక్కరోజు పరిచయానికే ఇష్టమేంట్రా? ఈ తరానికి బయటి అందమే కనువింపుగా తోస్తుంది, అసలైన కనువిప్పు అందులో దిగితే కాని తెలియదు అని తన బాధనంతా కోపం రూపంలో బయట పెడుతున్నాడు. కానీ షణ్ముఖకి చివరికి ఆ అమ్మాయిని ఒప్పుకుంటాడా లేదా అన్న ఆలోచనే ఉంది. అరే షణ్ముఖ, మళ్ళీ పరధ్యానమా అంటూ అమ్మ వెనుక నుండి సైగలు. నాన్న, ఆ అమ్మాయి చాలా మంచిది. ఆ రోజు మీరు మాట్లాడారు కదా, ఎంత కలిసిపోయిందో మీరు చూసారుగా. తెలియని వాళ్ళని చేసుకోవటం కంటే మనకు దగ్గర వాళ్ళని, మనసుకు నచ్చిన వాళ్ళని చేసుకుంటే సంతోషంగా ఉంటాం కదా నాన్న. ఏమోరా నీ ఇష్టం, మీ అన్నలా నువ్వు కాదని, నా మాటని కాదనవని, మన వాళ్ళే, అందులో నా బాల్యమిత్రునికి వాళ్ళ అమ్మాయిని కోడలుగా చేసుకుంటానని మాట ఇచ్చాను. ఇప్పుడు నువ్వు ఇలా అంటున్నావు. సరే, వాళ్ళ కుటుంబం పద్ధతులు అన్నీ నచ్చితేనే నేను ఒప్పుకుంటా, లేకపోతే నా మాటే తుది నిర్ణయం అని తేల్చేశాడు.
నాన్న మీద గౌరవంతో సరే అని తలూపాడు. ఎలా అయితేనేం ఒప్పుకున్నాడు కదా అని లోపలే సంబరపడిపోతూ ఆ అమ్మాయికి ప్రత్యుత్తరం పంపించేశాడు. ఉత్తరాలే వాళ్ళిద్దరి మధ్య ప్రేమకి రాయబారాలుగా మారాయి. కానీ ఎన్నడూ బయట కలుసుకొని మాట్లాడింది లేదు. మూడవ నెల గడిచింది. ఒకరోజు ఉదయం లెటర్ బాక్స్లో ఉన్న లెటర్ తీసుకుని షణ్ముఖ ఓపెన్ చేస్తూ షాక్కి గురయ్యాడు. నీ ప్రేమ అబద్ధం, నీ మాట మోసం, నీకు నేను అనేది కల, నన్ను నన్నుగా ఉండనివ్వు. ఇదే నా చివరి లేఖ, నీతో బంధానికి ముగింపు లేఖ. కళ్ళల్లో కన్నీళ్లు కూడా ఆగనంటూ నన్ను ఏడిపిస్తుంటే ఏంటి ఈ అమ్మాయి నన్ను ఇలా నరకమంచు నిలబెట్టింది. సాయంత్రం బోరున వర్షం. అప్పుడే వస్తున్న నాన్నకి ఎదురుగా వెళ్తూ, ఏంటి నాన్న ఇంత వర్షంలో ఎటు నుండి వస్తున్నావు? నేను వచ్చేవాణ్ణి కదా కబురు పంపితే. ఏమైంది నాన్న అలా ఉన్నావు, ఏం మాట్లాడవేం? షణ్ముఖ, నీకో మాట చెప్తా, ఏమనుకోవు కదా? చెప్పండి నాన్న. నువ్వు నేను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోరా. నువ్వు ప్రేమించిన అమ్మాయికి వేరే అబ్బాయితో నిశ్చితార్థం అయిందట అని మౌనం వహించాడు. షణ్ముఖకి బాధ, కోపం, అసహ్యం కటలు తెంచుకున్నట్టు అన్నిటినీ గొంతులో గరళంగా దాచి మీ ఇష్టం నానా అన్నాడు. ఆఖరి ఉత్తరం ఆ అమ్మాయికి చేరవేశాడు. పై పై మెరుపులు చూసి మోసపోవద్దని నాటి చరిత్రలు చెప్పాయి. ఇప్పుడు నువ్వు నిజం చేశావు. నీపై నా ప్రేమ నీలోని కల్మషాన్ని చూడనివ్వని గుడ్డివాణ్ణి చేసింది. నీలాంటి వ్యక్తిత్వం లేని దాన్ని ప్రేమించిన నేను, నా ప్రేమ ఎప్పటికీ అబద్ధమే. నీ మోసం నా జీవితానికి కనువిప్పు. ఇదే నా మనసుకు నేను కట్టుకున్న కళ్ళగంతల చిక్కుముడికి శాశ్వత వీడుకోలు. అంతే, పదహైదు రోజుల్లో నాన్న చెప్పిన అమ్మాయితో పెళ్లి జరిగింది. కమలి పేరుకు తగ్గట్టే చాలా కల్మషం లేని నిర్మలమైన మనసు కల అమ్మాయి. మరీ అంత అందం లేకపోయినా చామన ఛాయలో పదహారాణాల తెలుగింటి కలతో మొహముట్టి పడుతుంది. ప్రేమ మనిషిని ఎంతటి పిచ్చివారినైనా చేయగలదు. అదే ప్రేమ మనిషిని చేయగలదు. కాలక్రమంలో భార్య కమలి చూపి మమకారం ముందు ఆ అమ్మాయి ప్రేమ ఆవిరైపోయింది. కమలి మాయకత్వం అమితమైన ప్రేమ ముందు రాయిలా మారిన నా మనసు కరగక తప్పలేదు. అలా చీకట్లో చిరు దీపంలా మా మనసుల్ని తేజోమానం చేస్తూ ఇంటికి ఆనందాన్ని తెచ్చింది బంగారు తల్లి స్వేచ్ఛ. రాత్రి పదకొండున్నర కావస్తుంది. ఫోన్ రింగ్ మోగుతుంది. హలో అని లిఫ్ట్ చేయగానే షణ్ముఖ, నేను అమ్మన్రా, నాన్నగారికి ఛాతి నొప్పిగా ఉందని అవస్థ పడుతున్నాడు, నాకు భయంగా ఉందిరా.
అమ్మ భయపడకు, మేమిప్పుడే బయలుదేరి వస్తాం. కమలి త్వరగా బట్టలు సర్దు, నాన్న గుండెపోటు వచ్చిందనిపిస్తుంది, త్వరగా వెళ్ళాలి. అయ్యో అలా ఎలా జరిగిందండి? సాయంకాలం మాట్లాడాను కదా. అత్తమ్మ మామయ్య వాళ్ళని కూడా మనతో రమ్మన్నప్పుడు వచ్చి ఉంటే ఇంత టెన్షన్ ఉండకపోయేది కదండి. నాన్న కష్టార్జితం ఆ ఇల్లు, కష్టం సుఖం అన్నీ ఆ ఇంటి గోడలతో పెనవేసుకుపోయారు. అందుకే వాళ్ళెప్పుడు వచ్చినా అన్ని సౌకర్యాలు ఉండేలా ఇల్లు కట్టించాను. ఆ ఇంటిపై వాళ్ళు పెంచుకున్న మమకారం వల్ల వాళ్ళని రమ్మని నేను బలవంత పెట్టలేదు. ఆ రాత్రి కారులో ప్రయాణమైన మనసులో ఉన్న బాధ భయం రెండు గంటల ప్రయాణాన్ని కూడా అరగంట చేసింది. నాన్నని ఆసుపత్రికి చేర్చడం, చికిత్స మొదలు పెట్టడం వెంటనే జరిగింది. గండం గట్టెక్కింది అన్నారు డాక్టర్లు. పది ఎనిమిదేళ్ల తన మనవరాలు మనవణ్ణి చూసుకుని నాన్న మళ్ళీ సంతోషపడ్డాడు. మమ్మల్ని చివరి చూపులు కూడా చూస్తా అనుకోలేదురా అంటూ కన్నీళ్లు మున్నీరయ్యారు. షణ్ముఖ నీతో ఒంటరిగా మాట్లాడాలిరా అని అనగానే అందరు అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు. ఏంటి నాన్న అందరిని అలా పంపించేశారు? మీ ఆరోగ్యం గురించి దిగులా? డాక్టర్లు ఇక ఏం కాదు అని చెప్పారు. ఓ అన్నయ్య గురించా? వాళ్ళు అమెరికాలో ఉన్నారు కదా, కబురు పెట్టాను. ఎమర్జెన్సీ టికెట్స్ బుక్ చేసుకుని వస్తామన్నారు. కాదురా, నీ గురించే. నేను ఒక పొరపాటు చేశాన్రా నీ జీవితానికి సంబంధించిన విషయంలో. అదేంటి నాన్న అలా అంటున్నారు? నాకు మంచి జీవితాన్ని, జీవిత భాగస్వామిని ఇచ్చారు, ఇంకేం కావాలి? ఏడుస్తూ ఆ అమ్మాయిని నీకు దూరం చేశాను కదరా. నాన్న, ఆ అమ్మాయికి ప్రేమ విలువ తెలియక నన్ను దూరం చేసుకుంది, దానికి మీరేం చేస్తారు? అయినా అది జరిగి ఇప్పటికి పన్నెండు సంవత్సరాలైంది. ఇప్పుడెందుకు నాన్న? నేను ఇలా ఇప్పుడు మాట్లాడుతున్నా అంటే అది ఆ అమ్మాయి ప్రథమ చికిత్స వల్లనే. ఎనిమిది సంవత్సరాల క్రితం మనవరాలు ఆరోగ్యం విషయంలో సమస్యలు ఉన్నాయని మీరందరూ టెన్షన్లో ఉంటే నువ్వు క్యాంపుకి వేరే ఊర్లో ఉన్నప్పుడు నేను కోడల్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తే ఆ అమ్మాయే నీ బిడ్డకి చికిత్స చేసింది. అప్పుడే కోడలికి మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం చెప్పాను. ఎంత పని చేశారు మామయ్య అని బాధపడింది. ఈ విషయం తెలిసి కూడా తానెప్పుడూ నన్ను ప్రశ్నించలేదు అని కమలికి మనసులోనే క్షమాపణలు చెప్పుకొని కళ్ళు చెమర్చాడు. అప్పుడు తెలియదురా నా తప్పు. అన్నయ్య ప్రభావం నీ మీద పడి నువ్వు కూడా ఎక్కడ నా మాట దాటేస్తావో అని భయం కొద్దీ. ఏమైంది నానా? ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చాలా కఠినంగా మాట్లాడాను. ఏమ్మా నువ్వు ప్రేమించడానికి మా అబ్బాయి దొరికినట్టున్నాడు, నీ మాటలతో మా వాణ్ణి సమ్మోహనపరిచి నీ దగ్గరికి రప్పించుకుంటున్నావా అని తన మనసును గాయపడేట్టు మాట్లాడాను. కళ్ళ నుండి ఉబికి వస్తున్న దుఃఖం ఆమె వంతనైంది. ఒక్క నిమిషం ఆగమని నా చేతిలో ఒక లాకెట్ పెట్టి వెళ్ళిపోయింది. నన్ను క్షమించరా అని నాన్న అంటున్నాం. గతం కాలం కాలగర్భంలో కలిసిపోయాక నేనేమి చేస్తానానా అని అనుకుని ఒక చిరునవ్వు నవ్వు వెళ్ళిపోయాడు. ఏమైందండి అని అడుగుతూ వస్తున్న కమల్ని చూస్తుంటే ఆమెపై ఆరాధన భావం ఇంకా పెరిగిపోయింది. కమలి, ఇప్పుడే వస్తా, అమ్మ నాన్న జాగ్రత్త. పేషెంట్స్ని చూస్తున్న ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిన నేను నా గొంతు సవరించుకొని మాట్లాడేలోపు నమస్తే షణ్ముఖ గారు అన్న స్వరం నా మదిని సూదిలా గుచ్చినట్టు అనిపించింది. Meet my husband doctor Saketh, cardiologist అని చెప్పగానే అప్రయత్నంగా చేతులు కరచాలనం చేశాయి ధన్యవాదాలు చెప్పటానికి. ఆమె వైపు క్షమించమని మరోమారు కళ్ళతో ఆర్తితో తెలిపిన క్షణం, మీరేం బాధపడకండి, మీ నాన్నగారికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు అంటూ భరోసాతో పాటు క్షమాపణలు అంగీకరించినట్టుగా చిరునవ్వుతో సమాధానమిచ్చింది. కృతజ్ఞతతో భార్యాభర్తలకి చేతులు జోడించి మనసులోని మాలిన్యాన్ని తొలగించినట్టుగా గుండెలోని భారాన్ని దింపుకొని మనసును తేలికపరుచుకున్న నాకు ఒక ప్రశ్న మెదిలింది. ఇంతకీ ఆ అమ్మాయి పేరేమిటి? తనని అడిగే సమయమా ఇది అని వయస్సు రీత్యా వచ్చిన పెద్దరికం కాబోలు అన్నిటినీ మౌనం చేసింది. ఇంతలో కమలి ఇటుగా నా కోసం వస్తున్నట్టు గమనించి నేనే ముందుకు వెళ్తుంటే, ఏంటండి నా దగ్గర ఏమన్నా దాస్తున్నారా అని మొహంలోనే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టుగా అనిపించింది. సమాధానం చెప్పలేక ఉండిపోయిన నాకు నాన్న చెప్పిన విషయం గుర్తొచ్చి కమల్ని క్షమాపణలు అడగాలని అనుకునేలోపే, నానిగారు మన అమ్మాయి పుట్టినరోజు ఇంకా రెండు రోజులే ఉంది కదా, మామయ్య పరిస్థితి ఇలా ఉండటం మూలన నా ఆలోచనను బయట పెట్టలేదు. ఆయన స్థితి మెరుగైందని డాక్టర్లు చెప్పారు కదా, వాళ్ళు కూడా మనతోనే ఉంటారు కదా, మీరు అనుమతిస్తే ఈ సంవత్సరం పుట్టినరోజును ఘనంగా చేద్దామంటున్న తనని కాదనలేక సరే అంటూ తలుపాను. సాయంకాలం సంధ్యా సమయం, పుట్టినరోజు వేడుకల సంబరాలు కోలాహలంతో చిన్నపిల్లల సందడితో అందరినీ సంతోషంలో ముంచెత్తాయి. కేక్ కటింగ్ పూర్తయిన తర్వాత కమలి పాప మెడలో ఒక చైన్ బహుమానం ఇవ్వటం గమనించాడు. దగ్గరగా చూస్తే అది పదేళ్ల నాటి తన చిరు జ్ఞాపకం కదా అని జ్ఞప్తికి వచ్చిన షణ్ముఖ వెంట నీళ్లు తిరిగాయి. పుట్టినరోజు హడావిడంతా పూర్తయ్యాక అందరు నిద్రలోకి జారుకున్నారు, కమలి తప్ప.
అందరికీ అన్నీ అందించి తన గదిలోకి వెళ్ళాక షణ్ముఖ బాధగా ఉండటం గమనించింది. నానిగారు మీరిలా ఉన్నారేంటి? కమలి, నేనొక విషయం అడుగుతాను, నిర్మోహమాటంగా సమాధానమిస్తావా? ఏంటండి ఈవేళ కొత్తగా వింతగా మాట్లాడుతున్నారు? సరే అడగండి. నా జీవితంలో ఒక సంఘటన నన్ను ఇప్పటిదాకా వేధించింది. అది ఇన్నాళ్ళు చేదు జ్ఞాపకం అనుకున్నా. కానీ నీ చొరవతో అది తప్పని తేలిపోయింది. ఒక అమ్మాయిని నేను ఇష్టపడ్డా అని తెలిసి కూడా ఇన్ని సంవత్సరాల్లో ఏ క్షణంలో నన్ను నిందించలేదు, కనీసం అడగను లేదు. నాపై నీకున్న నమ్మకానికి నేను నీకేం చేసినా తక్కువే. అలా అంటారేంటి? అంతటి బాధని కడుపులో దాచుకుని నన్ను మీ సగభాగం చేసుకుని ఎన్నడూ గత కాలపు ఛాయల్ని నా మీద చూపక ఎంతో ప్రేమగా చూసుకున్న మిమ్మల్ని నేనెందుకు నిందిస్తాను? ప్రేమతో కూడిన ఆరాధన చాలా గొప్పది. ఆమెపై ప్రేమ అక్కడికే ఆగిపోయింది. కానీ ఆరాధన సొంతమైంది అంటున్న కమలిని తన కవిల్లో బందీని చేసుకోబోతుంటే, ఆగండి, ఇంతకీ ఆమె పేరు చెప్పనే లేదు. అది అది నిజం చెప్పనా, నాకు తెలియదు. అడగాలన్న ఆలోచన అప్పుడు రాలేదు, కానీ ఇప్పుడు వీల్లేదు. సరే నేను చెప్పనా? స్వేచ్ఛ. మన బిడ్డని ప్రాణాపాయం నుండి రక్షించి ఇంత మంచి వ్యక్తిని నాకు త్యాగం చేసినందుకు ఆమె గుర్తుగా తన పేరునే మన పాపకి పెట్టాలని ఆ రోజు బలవంతం చేశాను. షణ్ముఖకి ఒక క్షణం అయోమయంగా తోచింది. వెంటనే తేరుకొని ఎదలోతుల్లో ఏ మూలో ఉన్న అపరాధన భావాన్ని కన్నీళ్ల రూపంలో భార్య ముందర బయటపెట్టాడు. ఆ రోజు అసలు నిజం ఏమిటి అని తెలుసుకోకుండా మనసులోనే ఆమెకి కలంకాన్ని అంటగట్టాను. అది ముల్లులా నన్ను గుచ్చుకుంది. కానీ నీ నిర్ణయం వల్ల తప్పు చేశానే బాధ నా మనసుని వేధిస్తున్నా కూడా ఒక్కోసారి తీయదనంగా మారుస్తుందన్నట్టు ఆమె పేరు ఒక తీపి ముల్లులా నా మనసుకు తెలియని ఆనందాన్ని ఇస్తుంది అంటూ మనస్ఫూర్తితో కౌగలించుకుని తన ప్రేమనంతా ఒక్కటిగా చేసి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. వయసు పెరుగుతున్న కొద్దీ ప్రేమ వ్యామోహాలు క్రమేణా గౌరవం బాధలుగా పరిణామం చెందుతాయని ఆ అమ్మాయి పట్ల షణ్ముఖకి పెరిగిన గౌరవనీయమైన భావమే తెలుపుతుంది. కొన్నిసార్లు మన కళ్ళ ముందు జరిగిందే నిజమని అనుకొని పొరబడి అపార్థం చేసుకుంటాం. ఈ కారణంతోనే మన స్పర్ధలతో ఎన్నో జీవితాలు నాశనమవుతున్నాయి. కానీ మనం చూసి అది రుజువయ్యేదాకా నమ్మకం ఉంచితే ఏ బంధం దూరం కాదు. అది ప్రేమైనా భార్యాభర్తల బంధమైనా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.